ఒక పాత ఒక పాత సామెత నేను చిన్నప్పటి నుంచి వింటా ఉన్నా పచ్చకామెర్ల వాళ్ళకి లోకమంతా పచ్చ కనబడుతుందట అట్లాగే అవినీతి పరులకి అడ్డమైన పనులు చేసే అలవాటు ఉన్న వాళ్ళకి యాభై లక్షల రూపాయలతో దొరికిన దొంగలకి పొలిటికల్ బ్రోకర్లకి ప్రతి పనిలోనూ అవినీతి ప్రతి కార్యక్రమంలో కూడా ఎంతో కొంత చేతులు మారింటుందనే ఒక మూర్ఖపు తెలివి తక్కువ ఆలోచన వాళ్ళకు ఉంటుంది ఇక స్వతహాగానే అది అంటారు కదా కురేలో ఒట్టింది కదా ఎక్కడ పోదు అంటారు కదా అట్లనే ఇక వారికి పుట్టుకతో వచ్చిన బుద్ధి అది మనం చేయగలిగింది ఏమీ లేదు కాకపోతే ఇవాళ తెలంగాణలో జరుగుతున్నది ఏంటి పొద్దున్నుంచి కాంగ్రెస్ నాయకులు హడావుడి ఏదో జరిగిపోయింది ఏం జరిగింది అసలు ఒక భారత పౌరుడిగా రాజ్యాంగాన్ని గౌరవించే పౌరుడిగా చట్టాన్ని గౌరవించే పౌరుడిగా నా మీద పెట్టిన కేసు అక్రమ కేసు పొలిటికలీ మోటివేటెడ్ కేసు అందులో ఏమీ లేని లొట్టపీస్ కేసు కానీ ఏదో ఒకటైనా సరే అతికిచ్చి ఏదో ఒకటి చేసి బట్టగాల్చి మీదేసి ఏదో జరిగింది అని చూపెట్టే ప్రయత్నంలో పెడుతున్న కక్ష సాధింపు కేసు అని తెలిసినా ఏసీబీ విచారణకు పిలిస్తే గౌరవించి నిన్న పొద్దున పది గంటలకు నేను పోయినా అదే మాదిరిగా మరి ఈ లొట్టబీజు కేసు ఏదైతే నా మీద పెట్టి కథలల్లి కొంత శునకానందము పైశాచికానందం పొందుతాననుకుంటున్న చిటినాయుడు గారు ఉన్నారో ఆ చిటినాయుడు గారికి మరి తప్పకుండా నేను చెప్పాల్సిన మాట ఒకటి ఉన్నది ఖచ్చితంగా భారత పౌరుడిగా చట్టాన్ని రాజ్యాంగాన్ని గౌరవించే పౌరుడిగా నువ్వు అక్రమ కేసును నీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని నా మీద పెడితే ఇష్టం వచ్చినట్టు బురద చల్లితే తప్పకుండా రాజ్యాంగపరంగా న్యాయపరంగా నాకున్న ప్రతి హక్కును వినియోగించుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది అందుకే నేను ఏసీబీ ఆఫీస్కు పోయినా లాయర్ తీసుకుపోతా అని చెప్పిన లాయర్తో సహా విచారణకు హాజరవుతా మీరు ఏం అడిగితే అది చెప్తా అని చెప్పినా నువ్వు భయపడ్డావు నేను భయపడలేదు నేను అర్ధ గంట నలభై నిమిషాలు అక్కడ ఎదురు చూసినా నీ వ్యవస్థ ఎందుకో కానీ మరి నా నుంచి ప్రశ్నలు అడగడానికి ఎందుకపోయింది అట్లాగే కోర్టుకు పోయినా కోర్టులో హైకోర్టులో పిటిషన్ ఇచ్చినాం ఏమని ఇది అక్రమ కేసు ఎఫ్ఐఆర్ తప్పు ఎఫ్ఐఆర్ అనవసరపు సెక్షన్లు అకెర సెక్షన్లు ఇష్టం వచ్చినట్టు పెట్టినారని చెప్పి వాదించినాం సరే కోర్టు ఏ కారణం చేతనైతే ఎందుకంటే న్యాయ వ్యవస్థ మీద మాకు సంపూర్ణమైన గౌరవం ఉంది న్యాయమూర్తుల మీద సంపూర్ణమైన విశ్వాసం కూడా ఉంది ఇవాళ హైకోర్టులో మాకు తీర్పు కేవలం క్వాష్ పిటిషన్ కొట్టేసినారు దానికే కొంతమంది ఎంత సంతోషపడిపోతున్నారంటే కాంగ్రెస్ వాళ్ళు ఏదో నాకు రుశిక్ష చేసిన లేదా నేరారోపణ అయిపోయింది రుజువు అయిపోయింది మొత్తం కేసే అయిపోయింది అని చెప్పి సంకల్ కుదుకుంటా ఉన్నాడు ఆ సన్నాసులకు నేను చెప్పేది ఏంటంటే ఇది స్టార్టింగే ఇప్పుడు తాగమైతే ఎట్లా మేము ఆల్రెడీ హైకోర్టులో ఏదైతే కాస్ట్ పిటిషన్ కొట్టేసినారో దాని మీద సుప్రీంకోర్టుకు పోయినాం సుప్రీంకోర్టులో మ్యాటర్ ఉన్నది ఇప్పుడు అది ఎప్పుడు వస్తుందో వస్తుంది అది సుప్రీంకోర్టు ఎట్లా నడుస్తుందో ఆ పద్ధతి ప్రకారం రెండు రోజుల్లోనో మూడు రోజుల్లోనో వారం రోజుల్లోనో ఎప్పుడొస్తుందో వస్తుంది అక్కడ కూడా న్యాయ పోరాటం చేస్తాం అట్లాగే నిన్న మీరు ఏదైతే నా హక్కులకు భంగం వాటి వాటిల్లో విధంగా వ్యవహారం చేసినారు నేను విచారణకు చట్టాన్ని గౌరవించే పౌరుడిగా హాజరై అక్కడ ఏ సమాధానం అడిగినా చెప్తానని పోయినప్పుడు లాయర్లతో రావద్దంటారు నేను చెప్పిన మీరు దొంగలు ఎందుకంటే మీరు గిట్లనే వేసింది ఇదివరకు కూడా పాప మా పట్నం నరేందర్ రెడ్డి ఆయన ఇయని స్టేట్మెంట్ ఇచ్చినట్టు బుకాయించి వెంటనే మీడియాలో లీకులు ఇచ్చే దౌర్భాగ్యులు మీరు నేను నమ్మను మిమ్మల్ని మా లాయర్ బరాబర్ ఉండాలని అడిగినా రేపు అందుకే కోర్టుకు కూడా పోతున్నా హైకోర్టుకు కూడా నాకు న్యాయ న్యాయవాదుల సమక్షంలో విచారణ జరగాలి అని కోరుతూ హైకోర్టుకు పోతున్నా తప్పేమున్నది అందులో న్యాయ వ్యవస్థను తప్పకుండా నాకు ఇవాళ ప్రాధేయపడి వారిని అడిగి నాకు ఈ దుర్మార్గుల నుంచి చట్టపరమైన రక్షణ కల్పించడానికి అడుగుతున్నాను నేనేం వేరే అడుగుతలేను కదా ఆ పని చేస్తున్నాను దానికి కూడా కాంగ్రెస్లకు ఏమేమో ఆగమాగం అయిపోతున్నారు ఇక కొంతమంది మంత్రులు అయితే వాళ్ళే న్యాయమూర్తులు అయిపోతున్నారు వాళ్ళే శిక్షలు ఇస్తున్నారు వాళ్ళే చెప్పేస్తున్నారు నెక్స్ట్ టైం జరగబోతుంది ఇదేమవుతుంది అదేమవుతుంది వాళ్ళకి నేను చెప్తా ఉన్నా ట్రయల్ మీడియాలో జరగదు ట్రయల్ సెక్రటేరియట్లో జరగదు ట్రయలు మంత్రుల పేషీల్లో జరగదు ట్రయల్ న్యాయస్థానంలోనే జరుగుతుంది గతంలో మీరు ఇట్లాంటివి అనుభవాలు ఎదుర్కొన్నప్పుడు మీరు కూడా కోర్టుకే పోయినారు మేము కూడా ఇప్పుడు కోర్టుకే పోతున్నాం దానికి ఇంత గగురుపాటు ఉలికిపాటు ఎందుకో మంత్రులకు నాకు అర్థం కావడం లేదు మళ్ళా చెప్తా ఉన్నా అరపైసా అవినీతి కూడా జరగలేదు రూపాయి అవినీతి కూడా జరగలేదు మళ్ళీ చెప్తా ఉన్నా తెలంగాణ కోసం తెలంగాణ ఇమేజ్ను ఆకాశం అంత ఎత్తుకు తీసుకుపోవడం కోసం భారతదేశంలో మాత్రమే కాదు ప్రపంచ పటంలో హైదరాబాద్ని ఒక విశ్వనగరంగా ప్రతిష్ఠించడం కోసం తీసుకున్న నిర్ణయం తప్ప ఏమీ ఆశించి కానీ మీలాగా ఏదో వెనకాల గుడుపూట చేసుకొని చేసిన పని కానే కాదు ఇక్కడ మొబిలిటీకి కేంద్రంగా భవిష్యత్తులో ఎలక్ట్రిక్ వాహనాలు ఏవైతే వస్తున్నాయో వాటన్నిటికీ ప్రధాన కేంద్రంగా హైదరాబాద్ను తెలంగాణను తీర్చిదిద్దాలనే ఒక ఉత్కృష్టమైన ఆలోచన చేసినాం తప్ప మీలాగా నికృష్టమైన ఆలోచనలు మాకు లేవు మళ్ళీ చెప్తా ఉంది మీలాగా కోరు పనులు చేయాల్సిన కర్మ మాకు లేదు హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ మళ్ళీ చెప్తున్నా మీరు ఏ రకంగా వచ్చినా ఏ విచారణకు రమ్మన్నా నేను వస్తాను ఎల్లుండి తొమ్మిది తారీఖు నాడు కూడా లాయర్లతో మరి రేపు హైకోర్టు రిలీఫ్ ఇస్తే నాకు అవకాశం ఇస్తే హైకోర్టు మా వాదనను మన్నిస్తే లాయర్లను అనుమతిస్తే లాయర్లతో పోతా అను అటెండ్ అవుతాను ఈడీ కూడా పిలిచింది పదహారు తారీఖు నాడు తప్పకుండా వారికి వారి దగ్గర కూడా పోతాను వారు కూడా ఏమడిగినా సమాధానం చెప్పడానికి నేను రెడీగా ఉన్నాను నాకు దాపరికము లేదు నాకు దాయాల్సింది కూడా ఏం లేదు నిజాయితీకి ధైర్యం ఎక్కువ తప్పకుండా నేను ముమ్మాటికి ఒక తెలంగాణ బిడ్డగా రేషం గల్ల బిడ్డగా ఏ తప్పు చేయని అనా పైసా అవినీతి చేయని బిడ్డగా చెప్తా ఉన్నా ఏ విచారణ ఎదుర్కోవడానికి నేను సిద్ధం ఇందులో శషభిషలు లేవు ఈరోజు కొంతమంది ఏదైతే శునకానందం పొందుతున్నారు ఏదో జరిగిపోయింది ఏదో జరిగిపోయింది వాళ్ళకు కూడా నేను చెప్తా ఉన్నా ఇది కేవలం ఆరంభం మాత్రమే ఒక మీ మీ పిటిషన్ను మీ మీ విచారణను కొనసాగించుకోమని చెప్పింది హైకోర్టు తప్ప హైకోర్టు ఏమి నాకు శిక్ష వేయలేదు నేనేం నేరం చేసినా అని చెప్పలేదు లేదా నేనేదో తప్పు చేసినట్టు అంతకంటే చెప్పలేదు కనీసం స్కామ్ అన్న మాటను కూడా వాడలేదు కాబట్టి నేను పాత్రికేయ మిత్రులను కూడా కోరుతా ఉన్నా ఇదిగో పులి అంటే అదిగో తోక దయచేసి ఆగం కాకండి ముఖ్యమంత్రి నోట్లకెళ్ళి వచ్చేటి అన్నీ వేదవాకులు కావు ఆయన ఆయన చెప్పేటి ఆయన పత్రిక ఆయన ముఖ్యమంత్రి ఆఫీసులోకి వెళ్ళి వచ్చేదన్ని లీకులన్నీ అవేమి భగవద్గీత సూక్తులు కావు చాలా చాలా లీకులు ఇస్తూ ఉన్నారు ధైర్యంగా డైరెక్ట్గా చెప్పే ధైర్యం లేదు నేను ఇంకొక మాట అడుగుతున్నా మాకు ప్రత్యామ్నాయం ఏముందండి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి మేము అడిగినాం చర్చ పెట్టు అసెంబ్లీలో అని నువ్వు పారిపోయినావు నీకు నన్ను ఎదుర్కొనే ధైర్యం లేదు ఈ కేసు విషయం నాలుగు కోట్ల ప్రజల ముందు చర్చ పెడదాం రాయనాయన అంటే రాలేదు ఇప్పుడు కూడా అడుగుతున్నారు రేవంత్ రెడ్డి మొగాడి అయితే నువ్వు మొగాడి అయితే నీ జూబ్లీహిల్స్ ప్యాలెస్లో చర్చ పెట్టు లైవ్ టీవీలు ఇట్లానే పెట్టు నేను వస్తా ఎవలేందో ప్రజలు చూడండి నో ప్రాబ్లం తర్వాత నువ్వు ఏసీబీ ఏసీబీ పంపుతావా ఈడీ పంపుతావా ఇంకోటి పంపుతావా దానికి కూడా హాజరవుతా నాకేం అభ్యంతరం లేదు కానీ నేను తప్పు చేయలేదు చేయ చేయనే చేయలేదు అనా పైస అవినీతి చేయలేదు కాబట్టి ఆ నేను చెప్తున్నా న్యాయస్థానాల్లో న్యాయ పోరాటం చేస్తా ఒకవైపు న్యాయ పోరాటం చేస్తున్న ఈరోజు ఉదయం నుంచి మా నాయకులు పాపం చాలామంది వందలాది మంది వివిధ నియోజకవర్గాల నుంచి ఇక్కడికి వచ్చినారు వారందరికీ ముందుగా నా ధన్యవాదాలు వారందరికీ నేను ఒకటే చెప్పాను నేనేం చెప్పినా అంటే మీరు వాళ్ళు ఏం చేసినా మీరు పట్టించుకోకండి ఈ కేసు విషయంలో వాళ్ళ ఇంట్రెస్ట్ ఫార్ములా ఈ మా ఇంట్రెస్ట్ ఫార్మర్ ఆయన ఇంట్రెస్ట్ ఫార్ములా మా ఇంట్రెస్ట్ ఫార్మర్ మేము రైతు భరోసా గురించే మాట్లాడతాం నువ్వు డైవర్షన్ కోసం ఏం చేస్తున్నావో మాకు తెలుసు నీకు తెలిసిందే కాదు ఒకటి డిస్ట్రాక్షను డిస్ట్రాక్షను డిసెప్షన్ ఈ మూడే తెలుసు నీకు డిస్ట్రాక్షను డిస్ట్రాక్షను డిసెప్షన్ విధ్వంసము అటెన్షన్ డైవర్షను మోసం ఇది కాంగ్రెస్ నైజం అందుకే నేను అనేది ఇవాళ రైతులు డెబ్బై లక్షల మంది రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు మాకు ఎప్పుడు వస్తుంది రైతు భరోసా కేసీఆర్ సార్ పన్నెండు సార్లు ఇచ్చిండు చిట్టినాయుడు గారు ఒక్కసారి ఒకసారి ఈ ఈసారన్నా ఇస్తాడా మాట నిలుపుకుంటాడా సంవత్సరం తర్వాతనన్నా అని తెలంగాణ రైతులు ఇవాళ కళ్ళు కాయలు కాస్తాడు దూస్తులు వాళ్లకు న్యాయం చేయడానికి కొట్లాడమని చెప్పి మా నాయకులందరికీ అందరికీ చెప్పిన నా గురించి మర్చిపోండి న్యాయ పోరాటం నేను చేస్తా నేను తప్పు చేయలేదు ఆయన నేను చేయలేడు ఆయన ఎన్ని రకాలుగా కక్ష సాధింపు ప్రయత్నం చేసినా ఏమీ సాధించలేడు శోధించలేడు మీరు దయచేసి రైతుల సబ్జెక్టు మాత్రమే మాట్లాడండి అని ఉదయం నుంచి నన్ను కలిసిన ప్రతి నాయకుడికి నేను చెప్తా వచ్చింది పార్టీ నిర్మాణం మీద దృష్టి పెట్టండి ఆరు గ్యారంటీల అమలులో ప్రభుత్వం ఫెయిల్ అయిన విధానం మీద దృష్టి పెట్టండి ఖచ్చితంగా ఈ అటెన్షన్ డైవర్షన్ గేమ్ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఆడుతుందో దా కాంగ్రెస్ పార్టీని చిట్టినాయుడిని పూర్తి స్థాయిలో వాళ్ళ బండారాన్ని బయటపెట్టి మరి బజార్లలో ప్రజల ముందు ఎండగట్టండి ఆడబిడ్డలకిస్తానన్న రెండు వేల ఐదు వందలు అదేవిధంగా పెద్ద మనుషులకిస్తన్న నాలుగు వేల పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తామని చెప్పి నిలదీద్దాం ఆ దిశగా కార్యాచరణ చేద్దాం తప్ప ఏ రకంగా కూడా పొరపాటున కూడా ఏ రకంగా కూడా ఈ కేసు విషయంలో మీడియా హడావుడికో చిట్టినాయుడు గారి లీకులకు ఆగం కాకండి ఇక మీడియా వాళ్ళు మీ బాధ నేను అర్థం చేసుకోగలుగుతా ఇరవై నాలుగు గంటల న్యూస్ ఛానళ్ళు మీరు నడపాలి అది గిర్రెగిర్ర తిరగాలే ప్రతి నిమిషం కొత్తదనం కావాలి ఇంక అవన్నీ తప్పదు మీ బాధ నేను అర్థం చేసుకోగలుగుతా మీ తప్పు కాదు కాకపోతే నేను మీతో ప్రార్థించేది కూడా దయచేసి ఈ కేసు విషయంలో చూపెట్టే ఇంట్రెస్టు ఆ రైతుల బాధ కూడా చూపెట్టండి ఈ కేసు విషయంలో చూపెట్టే ఇంట్రెస్టు ప్రజల బాధలు హైడ్రా బాధితులు మూసీ బాధితులు వాళ్ళే కూడా చూపెట్టండి దయచేసి వాళ్ళ బాధలు కూడా చెప్పండి ఆరు గ్యారంటీలు ఫెయిల్ అయ్యి సంవత్సరం తర్వాత అటెన్షన్ డైవర్షన్ కోసం పడుతున్న పాటల గురించి కూడా అప్పుడప్పుడు వాళ్ళు చేస్తున్న ఫీట్ల గురించి కూడా చెప్పండి ఆత్మహత్యలు చేసుకుంటున్న ఆటో డ్రైవర్లు చనిపోతున్న నేతన్నలు వాళ్ళ గురించి కూడా చెప్పండి గురుకుల పాఠశాలల అధ్వాన పరిస్థితుల గురించి కూడా దృష్టి సారించండి అని చెప్పి కూడా కోరుతూ న్యాయపరంగా చట్టపరంగా భారత పౌరుడిగా రాజ్యాంగం నాకు ఇచ్చిన హక్కును రాజ్యాంగం అంటే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అనుల వారి రాజ్యాంగం కాదు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఇచ్చిన హక్కు నేను తప్పకుండా విధిగా వాడుకుంటా ఎన్ని న్యాయస్థానాలకు పోలన పోతా దానికి మంత్రులకేం కడుపునప్పుడు నాకైతే అర్థమవుతలేదు తప్పకుండా నాకు విశ్వాసం భారత న్యాయ వ్యవస్థ మీద ఉన్నది వందకు వంద శాతం అల్టిమేట్గా ధర్మం గెలుస్తుంది న్యాయం గెలుస్తుంది నిజం నిలకడ మీద తెలుతుంది మనం నిజం కడప దాటి బయటకు వచ్చే లోపల అబద్ధం ఊరంతా తిరుగుతుందని చెప్తారు పొద్దునుంచి చాలామంది కాంగ్రెస్ వాళ్ళు అబద్ధాలు తిరుగుతున్నాయి దయచేసి మీరు నిజం చెప్పడం మీరు కూడా నిజం చూపెట్టడం స్టార్ట్ చేయాలని చెప్పి కూడా కోరుతూ మీ అందరికి కూడా పొద్దున్న నుంచి చాలా ఓపికగా ఉన్నందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు నేను ఏమంటున్నా అంటే అది మీరు బీజేపీ కాంగ్రెస్ వేరే మీరు అనుకుంటారేమో నేను అనుకోవలేదు ఇక్కడ బీజేపీయే రక్షణ కవచం లాగా కాంగ్రెస్ కు పనిచేస్తున్నది బీజేపీ కాంగ్రెస్ ఏ టీము బి టీము ఎవడు ఎవనే ఏ బి టీము మాకు తెలియదు కానీ ఇవాళ మొత్తం ఇట్లా అలుముకొని ఒకళ్ళనొక మంచిగా పెనవేసుకున్న బంధంతో కలిసి పనిచేస్తున్నారు ఆయన కేసు పెడితే ఇక్కడికి వెళ్ళి కాకిరి బీకిరిలో వీళ్ళు స్టార్ట్ చేస్తారు ఇవన్నీ మాకు కొత్త కాదు ఇవన్నీ గతంలో కూడా చూసినాం భవిష్యత్తులో కూడా చూస్తాం ఇద్దరిని గతంలో చిత్తు చేసే రెండు సార్లు అధికారంలోకి వచ్చినాం భవిష్యత్తులో కూడా ప్రజల ఆశీర్వాదంతో ప్రజల దయతో కేసులు ఎదుర్కొంటాం న్యాయ వ్యవస్థ ద్వారా ప్రజాక్షేత్రంలో ఈ రెండు పార్టీలను కూడా ఏ మంత్రి బాంబులెట్ గారా బాంబులేటి గారు వారికి ఒకటి చెప్తా ఉన్నా నేను ఎలక్టోరల్ బాండ్స్ విషయంలో పాపం ఆనాడు మా పార్టీలు ఉన్నట్టున్నాడు ఎలక్టరల్ బాండ్స్ విషయంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి నేను ఒక సూటి ప్రశ్న అడుగుతున్నా మొన్న మీరు మెగా కృష్ణారెడ్డి ఇద్దరు కలిసి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు నాలుగు వేల ఆరు వందల కోట్ల ప్రాజెక్టు కేకు పోసుకున్నట్టు ఇద్దరు చెరువు ప్యాకేజ్ పంచుకున్నారు మరి మెగా ఇంజనీరింగ్ అనే సంస్థ కాంగ్రెస్ పార్టీకి ఇరవై రెండులో ఇరవై మూడులో వందల కోట్ల రూపాయలు ఇచ్చింది ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో మరి ఇవాళ నేను అంటే ఇది క్విట్ ప్రో కో మెగా డబ్బులు ఇచ్చింది అందుకే రేవంత్ రెడ్డి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ఇచ్చిండు మీరు కూడా డబ్బులు ఇచ్చిండ్రు కాబట్టి రాఘవా ఇంజనీరింగ్ కూడా ఆయన పనిచ్చిండు అంటే మీకు సమ్మతమైన నెంబర్ వన్ నెంబర్ టూ గ్రీన్ కో అనే సంస్థ ద్వారా ఎలక్టరల్ బాండ్స్ అందుకోని పార్టీ రాజకీయ పార్టీ తెలంగాణలో ఏదైనా ఉందా ఒక బీఆర్ఎస్కే ఇచ్చిండ్రా కాంగ్రెస్కి ఇయలే బీజేపీకి ఇయలే టీడీపీకి ఇయ్యలే వైసీపీకి ఇయలే మరి అందరికి ఇచ్చిండ్రు కదా మా మీద ఏడిపెందుకు ఇంకోటి నేను అడిగేది క్విడ్ ప్రోకో అంటే ఏంటంటే అసలు ఆ మాటకు అర్థం తెలుసా ఆయనకు క్విడ్ ప్రోకో అంటే నీకింత నాకింత సరే ఆయన నాకు ఇచ్చిండు ఇచ్చిండనుకుందాం ఆయనకి ఇచ్చినా చెప్తాడా రుజువు చేస్తావా ఆయనకి ఏమొచ్చింది ఇల్ల మీరు చెప్పురు నాకు దయచేసి నాకేం అర్థమవుతుంది క్యూట్ ప్రో ఒ అనే మాటకి ఏంది నీకు ఇది నాకు అది సరే ఆయన నాకు ఇచ్చిండు నేను ఆయనకి ఏమి ఇచ్చిన భావి చూపెట్టు దానికి అర్థం ఉంది ఇలా పేపర్లు తాటికే ఆయన అక్షరాలతో రాసింది క్యూట్ ప్రో ఒ అని రాసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి కదా ఏం రాస్తున్నాం అది ఇంగ్లీష్ మాటనా లాటిన్ మాటనా అంటే దాని తాత్పర్యం ఏంది దాని అర్థమైంది ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి దయచేసి ఎవడో మంత్రి చెప్పిండు ముఖ్యమంత్రి లీక్ ఇచ్చిండు లీక్ వీరుడు చెప్పంగానే మేం రాసేస్తాం ఇట్లయితే ఇట్లా అడ్వర్టైజ్మెంట్ల కోసం ఇట్లనా దయచేసి నేను కోరేది దయచేసి నేను కోరేది మీడియాను కూడా మీరు ఒకటికి రెండుసార్లు ఫ్యాక్ట్ చెక్ చేయండి బాధ్యతగా ఎందుకంటే యువర్ ఫోర్త్ స్టేట్ డెమోక్రసీలో నాలుగో స్తంభం మీరు ఒక స్తంభం అబద్దాలు ఆడుతుంటే దాగుడుముతలు ఆడుతుంటే సగం సగం ఇన్ఫర్మేషన్ ఇచ్చి అర్ధసత్యాలు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తుంటే దాన్ని ఫ్యాక్ట్ చెక్ చేయకపోతే తప్పు కదా ఎక్కడికి ప్రోకో నేను ఈ రాళ్ళు సూటిగా ఆడుగుతున్నాను మెగా ఇంజనీరింగ్ అనే సంస్థ మాకు కూడా ఇచ్చిందండి అది కూడా చెప్తున్నాం మళ్ళీ ఇంకేదో దివాళ స్టోరీ స్టార్ట్ చేస్తార లేకపోతే అందరికి ఇచ్చిండు ఆయన కాంగ్రెస్కి ఇచ్చిండు బీజేపీకి ఇచ్చిండు టీఆర్ఎస్కి ఇచ్చిండు అందరికి ఇచ్చిండు మరి మెగా ఇంజనీరింగ్ ఆ రోజు పైసలు ఇచ్చింది కాంగ్రెస్కు తర్వాత రేవంత్ రెడ్డి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ఇచ్చిండు మరి అది క్విట్ ప్రో కోనా ఇవి రేపు నాకున్న సమాచారం మేరకు మల్లన్న సాగర్ నుంచి నాలుగు వేల కోట్ల ప్రాజెక్టు మెగా ఇంజనీరింగ్కే రాబోతుందని నాకున్న సమాచారం హెచ్ఎండబ్ల్యూఎస్లో అది కూడా క్విట్ ప్రో కోనా హైదరాబాద్కు తాగునీటి చెప్తున్నారు కదా మూసి అని ఉన్నది మూసీ ప్రాజెక్ట్ అని మాట్లాడుతున్నారు అది కూడా ఆల్రెడీ మెగాకు మాట్లాడినట్టు ఇదంతా కూడా క్విడ్ ప్రోకోనా నేను ఇంకొక మాట అడుగుతున్నా మెగా ఇంజనీరింగ్ బ్యాన్ చేయాలని చెప్పి సుంకిశాలలో కూలిపోయిన తర్వాత రిటైనింగ్ వాళ్ళు కూలిపోయిన తర్వాత హెచ్ఎండబ్ల్యూస్ రిపోర్ట్ ఇచ్చింది బ్లాక్ లిస్ట్ చేయమని మరి ఎందుకు చేస్తలేవు క్విడ్ ప్రో కోనా ఆయన ఇచ్చిన ఎలక్ట్రికల్ బాండ్స్కు ప్రతిఫలం నిలిచుకుంటావా చెప్తావా సమాధానం దీనికి అందుకే నేను అంటున్నా మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి ఒక కాంట్రాక్టర్ మంత్రి ఒక బ్రోకర్ ముఖ్యమంత్రి ఇట్లే వస్తాయి మాటలు ఏం చేయాలి మరి వాళ్ళకి తెలిసిన రాజకీయం ఇగో నేను చెప్తున్నా కదా ఇగో పాపం ఆయనకు ఏదో కొత్తగా మంత్రి పదవి వచ్చింది ఆగా అన్ని అన్నీ బయటకు వస్తాయి బ్రదర్ యోలో దగ్గర రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు గుంజుకుంటుండు ఏ భూములు థర్టీ ఫార్టీ పర్సెంట్ రాయించుకుంటుండు టైం వస్తుంది టైం వస్తుంది ప్రతిదానికి టైం వస్తుంది ఎగిరిత పడదు ఎగిర్తమంటే ఆయనకు అర్థమవుతుందో లేదో చెప్పు బ్రదర్ ఇగో వన్ ఇయర్ నుంచి ఈ టైం పాస్ ఏ నడుస్తుంది మళ్ళీ చెప్తున్నా వన్ ఇయర్ నుంచి ఇదే టైం పాస్ మీకు మంచిగా నడుస్తుంది కాలక్షేపం ఈ సందర్శలతో ఎందుకంటే కొద్ది కొద్దిసేపు కొళేశ్వరము కొద్దిసేపు జన్వాడ అదేందో వాడేదో బ్రహ్మ పదార్థం ఉంది ఇంకొన్ని రోజులు డ్రగ్స్ ఇంకొన్ని రోజులు ఇంకోటి హైడ్రా ఈ ఈ డ్రామాలు తప్ప రైతులు ఎక్కడ వాయే రైతు భరోసా ఎక్కడ వాయే నాలుగు నేను నువ్వు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఏడవాయి ఆరు గ్యారెంటీలు ఏడవాయ తులం బంగారం ఎడవాయే స్కూటీ ఆడవా ఒకరని అడుగుతురా బ్రదర్ మీరు ఎంతసేపు ట్యాపింగు కాళేశ్వరము ఇది అది పెట్టు మాకు ఇంకోటి కూడా తెలుసు బ్రదర్ ఇది ఆరంభం మాత్రమే మా మీద కూడా కేసులకు ఇంకా నాలుగేళ్ళ చాలు ఉంటాయి మాకు కూడా తెలుసు అది ఇంకా నాలుగేళ్ళ చాలు ఉంటాయి అన్ని ఎదుర్కొంటాం అన్నిటికీ వాళ్ళ రక్షణ కవచంలాగా ఈ దేశంలో న్యాయ వ్యవస్థ ఉంది ఇలాంటి దుర్మార్గుల పన్నాగాలను అడ్డుకోవడానికి నాకు భారత రాజ్యాంగం ఒక పౌరుడిగా అంబేద్కర్ గారు అందించిన హక్కు న్యాయ వ్యవస్థ తప్పకుండా న్యాయ వ్యవస్థ మీద మాకు గౌరవం ఉంది సంపూర్ణమైన విశ్వాసం ఉంది అక్కడే న్యాయ పోరాటం చేస్తాం ఇంకా చాలా ఉంది మాట్లాడేది కానీ ఇవాళ ఇలా వద్దు ఇలా వద్దు ఇలాటికి చాలు ఇవాళకి జాలు ఎందుకంటే మల్ల మళ్ళా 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 మళ్ళీ మస్తు మాట్లాడేది బాబు మాట్లాడతాం థ్యాంక్